జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎల్జీ రామ్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక సంస్థల MLC L Ramana, MLA doctor Sanjay Kumar పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. దాదాపు 1000 మందికి ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలతో పాటు డాక్టర్లతో వైద్య సహాయాన్ని కూడా అందించారు. ఈ సందర్భంగా ఎల్ రమణ మాట్లాడుతూ తన తండ్రి పేరుతో ఎల్జే రామ్ సొసైటీ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ముందుగానే వైద్య పరీక్షలు చేయించుకుంటే అనారోగ్య సమస్యలు రావని, పేదలకు వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. జగిత్యాల ఉన్నటువంటి ఎల్జీరామ్ హెల్త్ కేర్ ఆర్గనైజర్ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకు, నిరుపేదలకు, ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి వాళ్ళకు పరిచయం చేసి వాళ్ళకు అన్ని కూడా సౌకర్యం చాలా ఆనందకరం.
ఎల్జీరామ్ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా గతంలో 2013-14లో ఎన్నో కార్యక్రమాలు చేసి వేలాది మందికి ఎన్నో ఆపరేషన్లు అన్నీ కూడా చేయడం జరిగింది. దాంట్లో అప్పుడు నన్ను కూడా భాగస్వామ్యం చేయడం వల్ల దాదాపు 500 నుంచి 600 మంది పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేశాం. కొంత ఇన్సూరెన్స్ ద్వారా కొంత డబ్బులు కూడా మాకు వచ్చినాయి. మన భారతదేశంలో పేద ప్రజలకు వైద్యం ప్రభుత్వమే మొత్తం అందించాల్సిన కానీ అందించే పరిస్థితి ఇప్పటికి కూడా లేదు. అందువల్ల స్వచ్ఛంద సంస్థలు, ఫిలాంథ్రపీస్ తప్పకుండా ముందడికి రావాల్సిన అవసరం ఉంది.